లార్డ్. ఆది కాండము పన్నెండో అధ్యాయము నాలుగో వచనాన్ని చూసుకుందాము. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదు ఏండ్లు ఈడు గలవాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడు అబ్రహామును పిలుస్తా ఉన్నాడు. అబ్రహామా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, దీవిస్తాను, గొప్ప జనాంగంగా చేస్తాను, మంచి పేరునిస్తాను, ఖ్యాతినిస్తాను, నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను, నిన్నెవరైనా శపిస్తే వారిని నేనే శపిస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, ఈ దేశాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు, నీవు బహు ఐశ్వర్యవంతుడుగా ఉంటావు. అయితే నీవు నాకు విధేయత చూపించి నా మాట విని ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టు, ఈ జనాన్ని విడిచిపెట్టు, నీ స్నేహితులను బంధువులను విడిచిపెట్టు, నాతో కలిసి ప్రయాణం చెయ్యి, నా మార్గంలో నడుచుకోమని దేవుడు అబ్రహామును పిలుస్తా ఉన్నాడు. అయితే ఇక్కడ బైబిల్ చెప్తుంది, అబ్రహాము దేవునికి విధేయత చూపించినాడు, దేవుని మాట ప్రకారము నడుచుకున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా మంది వాక్యాలు వింటా ఉన్నారండి. ఒక వాక్యం తర్వాత ఒకటి, ఒక వాక్యం తర్వాత ఒకటి, ఈ చర్చి కాకపోతే ఆ చర్చు, ఆ చర్చి కాకపోతే ఈ చర్చు. ఏమండి, చర్చిలు మాట్లాడడం వల్ల దీవెన రాదు. వాక్యాలు వింటా ఉండడం వల్ల కరెక్టే, మంచిదే, వినడం మంచిదే. కాకపోతే అది వింటూనే ఉండడం మాత్రం బట్టే ఆశీర్వాదం రాదు. కానీ విన్న వాక్య ప్రకారము నీవు జీవించాలి, దేవుని మార్గంలో నీవు నడుచుకోవాలి, మంచి పనులు చేయాలి, యేసయ్యకు నీవు ప్రార్థన చేయాలి, మందిరానికి వెళ్ళే వ్యక్తిగా ఉండాలి, దేవునితో నీవు సమ సమయము గడిపే వ్యక్తిగా ఉండాలి, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఉండాలి, ఆయన మాటకు విధేయత చూపించాలి, దేవుడంటే భయము ఉండాలి, భక్తి కూడా ఉండాలి. విచ్చలవిడిగా జీవిస్తూ ఆశీర్వాదాలు రావాలంటే రావండి. క్రమశిక్షణ కలిగి ఉండాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి. యేసుప్రభువారు అన్నారు కానీ నేనే మార్గము కదండి, ఆ మార్గంలో నీవు నడుచుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. అబ్రహాము బహుధనవంతుడుగా ఉన్నాడు, బహు ఐశ్వర్యవంతుడుగా ఉన్నాడు. అతని సంతానము భూమి మీద ఇసుకరేణు అంతల వలె విస్తరించింది, ఆకాశ నక్షత్రాల వలె విస్తరించింది. దేవుడు అబ్రహాముకు ఆశీర్వదించి దీవించి ఇచ్చిన ఆ కనాను దేశం నేడు ఇజ్రాయేలు దేశం ఇంకా అలాగే ఉంది. ఇజ్రాయేలు దేశము ఏమండి, దేవుడు ఏర్పరచుకున్న దేశము, అబ్రహామును ప్రేమించి ఇచ్చిన దేశము. ఆ దేశము ఇప్పుడు కూడా స్థిరంగా అలాగే ఉంది. దేవుని మాట కూడా స్థిరంగా అలాగే ఉంటుంది. నువ్వు విశ్వసించు, నమ్ము, దేవుని మాట ప్రకారం నడుచుకో, దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. నీ మార్గంలో నడుచుకోవడానికి సహాయం చేయండి. అబ్రహాము విధేయత చూపించినాడు. తన వయసు లేకపోయినా డెబ్బై ఐదు ఏళ్ళ సంవత్సరంలో కూడా, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా అతను నమ్మి విశ్వసించి ప్రభు కోసం సాక్షిగా జీవించినాడు. అట్టి రీతిగా మేము కూడా జీవించినట్లు సహాయం చేసి మమ్మల్ని కూడా దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.